ఈ ఏడాది మొక్కజొన్న సాగు చేసిన రైతుల కష్టాలు అన్నీ ఇన్ని కావు. భారీ వర్షాల ప్రభావంతో పంటలు దెబ్బతిని దిగుబడులు తగ్గిపోయాయి. గిట్టుబాటు ధర కూడా పడిపోవడంతో రైతన్నలు నష్టాలు చవిచూస్తున్నారు. చేతికొచ్చిన పంటలను వానల ధాటికి కోయకుండా వదిలేసిన రైతులు ఇప్పుడు ముమ్మరంగా కోస్తున్నారు. వాటిని ఆరవేసేందుకు మార్కెట్ యార్డ్ కళ్లాలో ఆరబెట్టుకుంటున్నారు. సమీప ప్రాంతాల్లోని దారులన్నీ దిగుబడులతో నిండడంతో స్థలం లేక రైతులు ఆరబోతకు అవస్థలు పడుతున్నారు. ఆర్జీఎం కాలేజీ నుంచి కిలోమీటర్ మేర దిగుబడులను తరలించి సుదూరాన ఉన్న రోడ్లపై ఆరేస్తున్నారు. ఇందుకు రవాణా ఖర్చులకు వేలకు వేలు అదనపు వ్యయభారం మోస్తున్నారు. ఈ సందర్భంగా మార్కెట్ యార్డులో రైతులు మాట్లాడుతూ పండించిన పంటకు సరైన గిట్టుబాటు ధర లేదని, ప్రభుత్వం కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేసి మొక్కజొన్నలు కొనుగోలు చేస్తే బాగుంటుందని, మా కష్టాలు తీరతాయని, దళారులు 1500కు అడుగుతున్నారని, ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నామని ఆవేదన వ్యక్తం చేశారు.
గిట్టుబాటు ధర ఉందా?
ఎకరాలు పంట వేసినాను. మిషన్కు ఖర్చు కూడా వెళ్ళడంలే, గిట్టుబాటు ధర లేదు. గవర్నమెంట్ కొంటామనింది, ఇప్పుడు ఎవడు ఏం చెప్పలేదు. మేము ఏం చేయాలి సార్? ఇంత తప్పు అయింది మాకు. మునుగుత్తలు కట్టినాము ముందే.
మాకు అసలు చాలా నష్టం సార్ ఇది.
అసలు ఏం లేదు సార్ దీంట్లో. వాళ్ళ ఇంజన్ మిషన్ కోసిన బాడికి కూడా వెళ్ళడంలే.
ట్రాక్టర్లకు
ఎకరా 25,000 గుత్త. ఒకటే పంట వేసుకున్నాము, ఇంకా లేదు మళ్ళీ వేసుకునిక. ఇవి చూస్తే వీళ్ళు 1500, 1400, 1600 అటు అడుగుతున్నారు సార్ ఇక్కడికి వచ్చినాక. చూడు సార్, గవర్నమెంట్ చూస్తే కొంటామనింది, ఇప్పుడు ఏం చెప్పలేదు. యార్డ్లో తోలి పెట్టుకున్నాము. అన్ని రోజులు ఎట్ట పెట్టుకోవాలో, మాకు వాన వస్తుంది, వాతావరణం ఏం చేయాలో మాకు దిక్కు తెలడంలే. వాన స్థలాలు కూడా లేవు, పట్టలు కప్పుకుంటున్నాము. మా వర్షం ఉంది, ఈ రోజు రేపు అంటున్నారు. అన్ని 400, 1400కు, 1500కు అడుగుతున్నారు సార్.
అదే సార్, మేము 7 ఎకరాలు వేసినాం సార్ మొక్కజొన్న. ఒక ఎకరాకు వచ్చేసి ట్రాక్టర్న్నర, ఎకరాకు వచ్చేసి ఒక ట్రాక్టర్ పడింది సార్. ట్రాక్టర్ కానీ పల్లె, ఎకరన్నర ఒక ట్రాక్టర్ పడింది. ఏం నష్టం సార్. ఇంకా దాంట్లో మళ్ళీ ఇక్కడ చూస్తే రేట్ లేదు. వచ్చినాము, మూడు దుడ్లకు అడుగుతున్నారు.
వీళ్ళు చూస్తే మూడు దుడ్లకు అడుగుతున్నారు. గవర్నమెంట్ ఆర్డర్ చేయలేదు మాకు.
వర్షం పడుతుందని మళ్ళీ దీంట్లో భయం భయంతో ఇక్కడ పట్టలు కప్పుకోవడం, స్థలాలు లేవు, ఇక్కడ తగ్గులో వేసుకున్నాం.
మొలకలు ఇస్తాం వాన పడితే
ఎట్టా గవర్నమెంట్ తెరిచి 20వ తేదీ ఎన్నో తేదీ చెప్పింది. ఇంకా ఇంతవరకు ఏం గవర్నమెంట్ ఏం సపోర్ట్ లేదు, ఏం లేదు సార్.
ఏం లేదు. సార్ పెద్ద మంచి ఊర్లో సంగతి సార్.
కొంచెం మీరు పెట్టి అదొకటి చేయండి సార్ మాకు.
అదే సార్, పంటలు సరిగా పండలేదు సార్. అంతా వానసాయలు పడి ఇది మరొక పడి ఏదో పంట పండింది నేను తెచ్చి చూస్తుంటే ఈడ రేటు ఆడికాడికే వేస్తున్నారు.
ఎకరాకు
1700
1700.
50,000 ఖర్చు వచ్చింది, 1,00,000 రూపాయలు దగ్గర దగ్గర.
అప్పుడు ఫస్ట్ 1800 కొన్నాడు, ఇప్పుడు 1700, 1720 అంటున్నాడు.
1900 కానీ కొన్నారు సార్. ఇప్పుడు అసలు పూర నష్టం వచ్చింది.
కొన్నారు, ఇప్పుడు పూర నష్టం వచ్చింది, వచ్చింది.
వాతావరణం పూర
గవర్నమెంట్ కొంటా
ఇప్పుడు రాను రాను తగ్గించుకుంటా తగ్గింది,
మునుగుతారు
గవర్నమెంట్ కొంటా అంటే గవర్నమెంట్ కానీ ఇప్పుడు గవర్నమెంట్ కానీ కొంటా కొంటా ఉంటుంది, ఇప్పుడు కొనలే.
మార్కెట్ తగ్గింది, ఏం చేయాలి మేము అని కొనడం లేదు సార్. ఏదో గవర్నమెంట్ కొంటే మాకు అంత ఇంత ఉంటుంది అంటే దానికి కానీ లేదు సార్.
ఏం చేయాలి సార్ ఉంటుంది అనుకుంటే అది కానీ లేకుండా సార్.
అన్నీ మునుగుతలు కట్టినాయి. ఇప్పుడు ట్రాక్టర్ బాడీ మిషన్ బాడీ కానీ దీంట్లోకి వెళ్ళదు సార్.
మున్నూతలు కట్టిపెట్టినాము, లేకుండా ఈ నష్టాలు ఏం చేయాలి సార్ మేము?
నష్టం ఇది. ఇంకా మాకు మళ్ళీ ఇప్పుడు సేల కిల్లర్ కొట్టుకోవాలా, సేద్యం చేసుకోవాలా, అవి ఏం లేదు సార్ మాకు. ఏడు ఏదన్నా గవర్నమెంట్ మమ్మల్ని ఏదన్నా ఆదుకుంటే మేలు పడతాం సార్.
మాకేం చేస్తారు శ్రమ?
ఇంకా ఏదో ఒకటి మీరు మమ్మల్ని చేయాలి సార్, ఏదో ఒకటి పెట్టి.
మీరే సాయం చేయాలి మాకు.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి. KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్ లో 50% మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, రూట్ కెనాల్ ట్రీట్మెంట్, స్మైల్ డిజైనింగ్, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత OP. KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers 08514314856 and 9959153005.
Hello Nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.